15 నిమిషములకు పులివెందులలోని తన నివాసానికి చేరుకున్నారు. ఈ రోజు రాత్రి పులివెందులలోనే బస చేస్తారు. రేపు దివంగత సీఎం వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించి ఆయన జయంతి సందర్భంగా నిర్వహించే ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొంటారు. మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాము తిరిగి అధికారంలోకి వచ్చిన వెంటనే టీడీపీ నాయకులకు రప్పారప్ప సినిమా చూపిస్తామని హెచ్చరించారు.
ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎలా అయినా సీఎం కుర్చీ ఎక్కాలని చెప్పి ఎన్నో మోసాలు చేసుకుంటూ తన మన అనే భేదం లేకుండా వెన్నుపోట్లు పొడుచుకుంటూ ఎంతో ప్రజలను మోసం చేసి ఈరోజు సీఎం కుర్చీ ఎక్కారు. కానీ ఆ సంతృప్తి అన్నది ఆయనకి లేదు, చేసే విధంగా నడుచుకున్నారు.
అందరూ ఎదిరించిన వాళ్ళు ఏమైనారు వైఎస్ఆర్ కుటుంబాన్ని?
మేము ఫలానా నాయకుడికి సంబంధించిన తాలూకా అని చెప్పుకోవాలంటే మేము చెప్పుకోవచ్చు రా స్వామి, మేము చెప్పుకోవచ్చు జగనన్న మనుషులమని. కారణం పులి, పులిరాది పులి. ఒక మాట చెప్తా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మన నాయకుడి గురించి. వాళ్ళు ఏదో మన బోర్డు పెట్టుకొని ఆరు గెలిచినప్పుడు పవన్ తాలూకా మనుషులం, పవనేనా తాలూకా మనుషులం అని. ఇప్పుడు చెప్తాను, ఆ ప్రొద్దుటూరుని వేదిక చేసుకొని రాచమల్లనే ఈ జగన్ అభిమాని చెప్తా ఉన్నాడు, జగన్ అనుచరుడు చెప్తా ఉన్నాడు మీ అందరి మాటగా, విడిపోతే ఓడిపోతామనే మీ గుండెకు భయాన్ని కలిగించిన మొగోడే జగన్ రా చెప్తా ఉన్నాడు మీ అందరి మాటగా. విడిపోతే ఓడిపోతామనే మీ గుండెకు భయాన్ని కలిగించిన మొగోడే జగన్ రా.